అండి, welcome to my channel. ఇవాళ కాకరకాయ కారం, వెల్లుల్లి కారం ఎలా తయారు చేయాలో చెప్తాను మీకు. ఇలాగే ఇలా క్వాంటిటీతోనే ట్రై చేయండి, మీకు బాగా వస్తుంది. మీరు ఎప్పుడు పిల్లలు తినరు కాకరకాయ అనేవాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చేదు చేదు ఉందని ఎక్కువ తినరు. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, ట్రై చేయండి ఫ్రెండ్స్. కాకరకాయ వెల్లుల్లి కారానికి కావాల్సిన పదార్థాలు ఇవి: కాకరకాయ, ఎర్రగడ్డ, కొంచెం కరివేపాకు, పచ్చెనపప్పు, మినపప్పు, తెల్లగడ్డ, కారం 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఆవాలు, జీలకర్ర. కాకరకాయ కారానికి ఇదిగో కాకరకాయకి ఇలా మధ్యలో విత్తనాలను తీసేసేసేసి ఇలా కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం, ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత ఆనియన్ కూడా వేసి వేపుకోవాలి. దోరగా వేపుకోవాలి. ఎర్రగడ్డ వేగింది, ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్నాము. ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు రెండు వేయించుకున్నాం. ఇవి కూడా వేగిపోయాయి, ఇవి కూడా పక్కన తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కాకరకాయ వేయించుకున్నాము. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అది వేసుకున్నాము.
నూనెలో బాగా వేగితే చేదు అనేది ఉండదు కాకరకాయకి. నూనెలో బాగా వేగాలి. కొంచెంసేపు మూత పెట్టుకున్నాము. కాకరకాయ వేగే లోపల మనం ఇందాక ఎర్రగడ్డ అవి వేయించి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం కారం ఉప్పు మిక్సీకి పట్టి పెట్టేసుకున్నాము. మిక్సీ వేసి పెట్టేసుకున్నాము దీన్ని. ఇప్పుడు తెల్లగడ్డ కూడా వేసుకున్నాము. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ తిప్పేసుకున్నాం. కాకరకాయ ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపెట్టుకున్నాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం చాలు, ఎందుకంటే మనం వెల్లుల్లి కారంలో వేసుకుంటాం కాబట్టి ఆనియన్స్ అవి పేస్ట్ వేసేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ కాకరకాయ వరకు పట్టేదానికి కొద్దిగా లైట్గా వేసుకున్నాము. ఇంకా మగ్గాలి కొంచెం. ఇప్పుడు ఒకసారి చూసుకున్నాము, కాకరకాయ వేగిపోయింది. కాకరకాయ వేగింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇప్పుడు ఇందాక మనం ఎర్రగడ్డ అవన్నీ మసాలా వేసుకున్నాం కదా, ఈ దీంట్లో ఇలా పెట్టుకోవాలి కాకరకాయ కారానికి. ఇలా ఇలా మొత్తానికి పెట్టుకోవాలి. ఇదంతా దీనంతా ఇలా లోపల ఇలా పెట్టుకోవాలి. ఇలా వెల్లుల్లి కారాన్ని మొత్తం ఇలాగా కాకరకాయ మధ్యలోకి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను వేడెక్కిన తర్వాత మనం కాకరకాయ పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు సన్న మంట మీద వేపుకోవాలి. కారం కాకరకాయలు బాగా పడుతుంది.
సన్న మంట మీద వేపుకోవాలి కాకరకాయని. కొంచెం మిగిలిన కారాన్ని కూడా వేసేసుకుందాం. కొంచెం సన్న మంట మీద వేపుకుందాం. మూత పెట్టేసుకుందాం. వేగింది. ఇప్పుడు కొంచెం సగం నిమ్మ దబ్బని పైన పిండుదాము. ఎందుకంటే కొంచెం ఏమైనా చేదు కారం కొంచెం ఏమైనా ఉంటే కొంచెం పులుపు వేస్తే తగ్గిపోతుంది కాకరకాయకి. కొంచెం పిల్లలు తినరు కదా కాకరకాయని, చాలా వరకు ఇష్టపడరు, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి. అందుకని కొంచెం నిమ్మకాయ కానీ పిండితే ఆ ఉన్నా కూడా కొంచెం ఏదైనా చేదు ఏదైనా కారంగా ఉన్నా కానీ అది కూడా ఉండదన్నమాట, అది కూడా ఉండదన్నమాట నిమ్మకాయ కానీ వేస్తే. సో ఫైనల్గా కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు ఎంతో బాగా తింటారు దీన్ని, కాకరకాయ వెల్లుల్లి కారాన్ని. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.